విడదల రజని వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత కాస్తంత లేనిపోని ఇబ్బందులు ఎదుర్కొంటున్న నాయకుల్లో విడదల రజనీ కూడా ఒకళ్ళు. ఇప్పుడు తాజాగా వక్ఫ్ చట్టం సంబంధ సంబంధించి ముస్లింలు చేస్తున్న ర్యాలీలో ఆమె పాల్గొనడానికి వెళ్ళారు. కానీ ఎందుకో ఒక్కసారిగా ఆమెకు అక్కడ ఒక చేదు అనుభవం ఎదురైందని చెప్పాలి. చిలకలూరుపేటలో ముస్లిం నిర్వహించిన ర్యాలీలో ఆమె పాల్గొన్నారు. వాస్తవానికి ముస్లింలు అందులో పురుషులు మాత్రమే ర్యాలీలో పాల్గొన్నారు. కానీ మాజీ మంత్రి రజనీ ఈ ర్యాలీలో పాల్గొని హంగామా సృష్టించారు. వక్ఫ్ చట్టం ముస్లింలకు అన్యాయం చేస్తుందని వ్యాఖ్యానించారు. అయితే కొందరు ముస్లింలు ఆమె రావడాన్ని వ్యతిరేకించారు. ఇక్కడ ఆమె వచ్చి రాగానే వెళ్ళిపోవాలని చెప్పి కొంతమంది ముస్లింలు కోరారట. అయినప్పటికీ ఆమె ఆ ర్యాలీలో కంటిన్యూ అయ్యారు. ఈ వ్యవహారం పోలీసులు తెలియడంతో మధ్యలోనే విడదల రజనీని కూడా అడ్డు అడ్డగించారు. వెనక్కి వెళ్ళిపోవాలని, ఏదైనా దాడులు జరిగే అవకాశం ఉందని అభ్యర్థించారు. అయినప్పటికీ రజనీ ఎవరి మాట వినకపోగా పోలీసులతోనూ వాగ్వాదాన్ని దిగారు. కేసులు పెట్టుకుంటే ఎన్నైనా పెట్టుకోండి అని వ్యాఖ్యానించారు. అయినప్పటికీ సిఐ కూడా చాలాసార్లు చెప్పారట, ఆమె వినలేదట. కానీ రజనీ ఎవరి మాట లెక్క చేయలేదు. దీంతో ముస్లిం వర్గాలు రెండుగా చీలిపోయి ఒక వర్గం రజనీతో వెళితే మరో వర్గం వేరే ర్యాలీ నిర్వహించాయి. దీనికి తోడు వక్ఫ్ వ్యతిరేక ర్యాలీ పేరుతో అసాంఘిక శక్తులు విజృంభించే అవకాశం ఉందన్న సమాచారంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. సదరు ర్యాలీలో పోలీసులు నిఘా పెట్టారు. ఎంత జరుగుతున్న పోలీసుల మాట లెక్క చేయకుండా రజనీ వ్యవహరించారు అనే విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. మొత్తానికి ఇంక వద్దన్నప్పుడు ఎందుకు అయినా ర్యాలీలో ఎందుకు పాల్గొనడం? కాకపోతే అది వైసీపీ స్టాండ్ కాబట్టి. అంటే వైసీపీ వక్ఫ్ బిల్లును స్వాగతించలేదు, వ్యతిరేకించింది. ఇక్కడ మళ్ళీ ర్యాలీలో అక్కడ ఏంటి వక్ఫ్ బిల్లు ప్రధానంగా ముస్లింల్లో మహిళలకు న్యాయం జరుగుతుంది అనేది ప్రధాన కాన్సెప్ట్ అక్కడ. సో ఒక మహిళా నేత వెళ్ళి అక్కడ పాల్గొనడం అనేది కొంతమంది అక్కడ అభ్యంతరం వ్యక్తం చేశారు. అసలు విషయం అది. మరి బిల్లు గురించి ఆమెకు పూర్తిగా తెలుసో తెలియదో, తెలుసుకుని వెళ్ళారో తెలియకుండా వెళ్ళారో, లేదంటే పార్టీ స్టాండ్ మీద వెళ్ళారో, ఏది ఏమైనా వెళ్ళి ఆమె ఒక చేదు అనుభవాన్ని, ఒక అవమానాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది.